Hi friends, welcome to my channel. All friends, good morning friends. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం. ఈ హైదరాబాద్లో 25 కిలోల బాక్సులు అన్నమాట. తెలుసుకునే ముందు వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను శనివారము, అలాగే 20 తారీఖున డిసెంబర్ నెల 2025 సంవత్సరం. ఈ హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. నిన్నటి మీద కొద్దిగా ధరలు అయితే పెరిగాయి. ఈరోజు శనివారం స్టాక్ తక్కువగా రావటం వల్ల 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 300 నుంచి 400, 500, 600, 700 వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక 700 నుంచి 750, 800, 850, 900 అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు హైదరాబాద్ మార్కెట్ 900 టాప్ ధర, 25 కిలోల బాక్సు. చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో తిరుపతి హైదరాబాద్ మార్కెట్ టమోటా ధరలు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.